ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులో రోడ్డు ప్రమాదాలపై DSP Geetha Kumari ఆధ్వర్యంలో హెల్మెట్ ర్యాలీ నిర్వహించారు. ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు. రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువ మరణాలు హెల్మెట్ ధరించకపోవడం వల్లే జరుగుతున్నాయన్నారు. ఈ నెల 15వ తేదీ నుండి నో హెల్మెట్ నో పెట్రోల్ నిబంధనను పటిష్టంగా అమలు చేయనున్నట్లు స్పష్టం చేశారు. వాహనదారులు తమ కుటుంబ సభ్యులను దృష్టిలో ఉంచుకుని ప్రమాదాల నుంచి రక్షణ పొందేందుకు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని DSP Geetha Kumari సూచించారు.
కింద పడ్డప్పుడు హెల్మెట్ బయటకు పడిపోతుంది. ఉంటుంది, పనిష్మెంట్ ఎక్కువ ఉంటుంది, ఫైన్స్ కూడా ఎక్కువ వేయబడుతుంది. హెల్మెట్ ఉండకపోతే సో ఇతను ఏం చెప్తున్నానంటే నేను ఒక 100 మీటర్లు 200 మీటర్లు వెళ్తున్నాను అంటారు. ప్రాణం ఆగుతుందా అండి? 100 మీటర్స్ 200 ఇవన్నీ రీజన్స్ చెప్పకండి, దయచేసి హెల్మెట్ ధరించండి. తిరగండి, పర్వాలేదు.
ఏదైనా జాగ్రత్తగా పెట్టుకోమని మేడం చెప్పింది. తెలియకుండా మీకు తెలియకుండా పడతాయి కదా, అందుకని జాగ్రత్తగా ఉండమని హెల్మెట్ కూడా పెట్టుకోమని.
నమస్కారము. సో ముఖ్యంగా బైక్ ర్యాలీ విత్ పోలీస్ డిపార్ట్మెంట్లో పెట్టడానికి ముఖ్య కారణము రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించి పబ్లిక్లో ఎక్కువ అవేర్నెస్ తీసుకురావడానికి ఈ యొక్క బైక్ ర్యాలీ మేము కండక్ట్ చేస్తున్నాము. సో మనం ప్రొద్దున లేచి టీవీ కానీ పేపర్ కానీ చూస్తే రోడ్ యాక్సిడెంట్స్, అది నేషనల్ హైవే కావచ్చు, స్టేట్ హైవే, విలేజ్ రోడ్స్ ఏదైనా సరే, దానికి రీజన్స్ ఏంటని వెరిఫై చేస్తే చాలా వరకు వెహికల్స్ టూ వీలర్స్ అయి ఉంటాయి. ఆ టూ వీలర్స్ ఎందుకు యాక్సిడెంట్స్ అవుతున్నాయంటే ముఖ్యంగా హ్యూమన్ ఎర్రర్స్, అంటే మానవ ఎర్రర్స్ అన్నమాట, మిస్టేక్స్ లైక్ హెల్మెట్ ధరించకపోవడం. హెల్మెట్ ధరిస్తే సేఫ్ అవుతామా అని క్వశ్చన్ రైజ్ అవ్వచ్చు. అట్లీస్ట్ ఫస్ట్ బైక్ accident అనగానే ఏమవుతుంది, మన యొక్క హెడ్ అనేది రోడ్డుకి ఎక్కువగా ఇంజురీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అట్లీస్ట్ మనం హెడ్ హెల్మెట్ పెట్టుకుంటే మేజర్ ఇంజురీ అనేది ప్రివెంట్ చేయగలుగుతాము.
సో అందులో ముఖ్యంగా బైక్ యాక్సిడెంట్స్ ఎందుకు అంటున్నారంటే ఓవర్ స్పీడ్గా రావడం, రాంగ్ సైడ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, without helmet. These are the main reasons for bike accident. మరి కొందరు ఏంటంటే హెల్మెట్ పెట్టుకుంటారు, కానీ ఆ హెల్మెట్కి హెడ్కి మధ్యలో మొబైల్ అనేది ఒకటి ఇన్సర్ట్ చేస్తున్నారు. అంటే మొబైల్ మాట్లాడుకుంటా, ఫోన్ మాట్లాడుకుంటా కూడా డ్రైవ్ చేస్తున్నారు. సో ఇవన్నీ రకరకాల కారణాలు అన్నమాట రోడ్ యాక్సిడెంట్స్. సో ఇవి మెయిన్గా ప్రివెంట్ చేయడానికి, పబ్లిక్లో ఎక్కువ అవేర్నెస్ తీసుకురావడానికి బైక్ ర్యాలీ అనేది కండక్ట్ చేస్తున్నాము. సో దయచేసి మీడియా ద్వారా మేము పబ్లిక్కి చెప్పేది ఏంటంటే అందరూ హెల్మెట్ ధరించండి. రైడరే కాదు, వాళ్ళ వెనకాల కూర్చున్న పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ ధరించండి. మేడం నేను ఒక్కదాన్నే కదా బైక్లో వెళ్తున్నాను, కాదు మేమిద్దరమే కదా వెళ్తున్నాము, లేదా ఒక హాఫ్ కిలోమీటర్ లేదా ఒక 100 మీటర్స్ 200 మీటర్స్ డిస్టెన్సే కదా వెళ్తున్నామని. మీరు ఒక్కరే కాదని బైక్లో వెళ్ళేది, మీ యొక్క కుటుంబం వెళ్తుందని గుర్తుపెట్టుకోండి. నమస్కారము.